ఛానలుకి స్వాగతం. చంద్రగ్రహణం రోజు మర్చిపోయి కూడా ఈ ఆహార పదార్థాలు మీరు తిన్నారంటే మహాపాపం కలుగుతుంది. అయితే మర్చిపోయి కూడా తినకూడనటువంటి ఆ ఆహార పదార్థం ఏంటి, చంద్రగ్రహణానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఈ రోజున ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మార్చి ఇరవై ఐదవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సూతక కాలం మాత్రం భారతదేశంలో చెల్లదనే చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహణం ఉదయకాల సమయంలో ఏర్పడటం మూలంగా భారతదేశంలో దీని యొక్క ప్రభావం అనేది అంతగా మనకు కనిపించదు. అయినప్పటికీ కొన్ని నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణాలు ఏర్పడిన అనంతరం అశుద్ధ కిరణాలు భూమిపై ప్రసరిస్తాయి. వైజ్ఞానికంగా వీటినే అతి నీలిలోహిత కిరణాలని అంటారు. ఈ అశుద్ధ కిరణాలు భూమిపైకి రావటం వల్ల కొన్ని దుష్ప్రభావాలు కలుగుతాయని విశ్వసిస్తూ ఉంటారు. ఈ కారణంగా చంద్రగ్రహణం అనంతరం భూ వాతావరణాన్ని శుద్ధి చేసేందుకు గాను కొన్ని కార్యకలాపాలు తప్పకుండా అవలంబించాలి. ముఖ్యంగా ఈ యొక్క ఐదు పనులు మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. పురాణాల ప్రకారం చంద్రగ్రహణం సూర్యగ్రహణం తర్వాత తప్పకుండా స్నానం చేయాలి. పుత్ర జన్మిని యజ్ఞేచ తథా శుక్రమనోరవేహ రహోశ్చ దర్శనే కార్య ప్రశస్త నాణ్యతా నిషి అని బ్రహ్మర్షి వశిష్ఠుడు చెప్పారు. బిడ్డ పుట్టినప్పుడు యజ్ఞయాగాదులు సూర్యచంద్రుల సంక్రమణాలు ఉన్నప్పుడు అది రాత్రైనా తప్పనిసరిగా స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. సాధారణంగా గ్రహణం సమయంలో వాతావరణంలోని ప్రమాదకరమైన కిరణాల వల్ల కొన్ని మలినాలు ఏర్పడతాయి. కాబట్టి స్నానం చేయటం ఎంతో అవసరమని చెబుతారు. బట్టలు ఉంచుకునే స్నానం చేయాలనే విషయాన్ని కూడా తప్పకుండా గుర్తుంచుకోవాలి. అలాగే చంద్రగ్రహణం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రపరచుకోవటం అనేది కూడా చాలా ముఖ్యం. అంతేకాకుండా గ్రహణానంతరం ఇంట్లోని గంగాజలాన్ని ప్రతి మూల మూలనా చల్లి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. అంతేకాకుండా పూజా మందిరాన్ని, దేవుడి విగ్రహాలను కూడా తుడిచి స్వచ్ఛంగా ఉంచుకోవాలి. పూజ అనంతరం గంధంతో భగవంతుడికి బొట్టు పెట్టాలి. అనంతరం భగవంతుడికి పూజ చేసి భక్తి శ్రద్ధలతో కొలవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం వల్ల మాలిన్య కిరణాల వల్ల కలిగిన దుష్ప్రభావం తొలగిపోతుంది. అయితే చంద్రగ్రహణం అనంతరం చేయాల్సిన మరొక ముఖ్యమైన పని భోజనం. రాత్రి మిగిలి ఉన్న ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. కావాలంటే ఉదయాన్నే పశువులకు వాటిని తినిపించవచ్చు.
చంద్రగ్రహణం సమయంలో నెయ్యి, పాలు లాంటి పదార్థాలపై తులసి దళాలను కప్పి ఉంచాలి. ఇలా చేయటం ద్వారా వాటిని పారవేయవలసినటువంటి అవసరం ఉండదు. ప్రతికూల దుష్ప్రభావాలను గ్రహించే సామర్థ్యం తులసి దళాలకు ఉంటుంది. అందుకే ఈ విధంగా తప్పకుండా చేయాలి. అలాగే కొన్ని ఆహార పదార్థాలు ఎటువంటి ఉంటాయంటే, మనం వండుకోని ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనం పప్పులు, ఉప్పులు ఇటువంటి వాటిని నిల్వ ఉంచుకుంటాం. ఇటువంటి వాటిలో అంటే మనం వేటిలో అయితే నిల్వ ఉంచుకుంటామో వాటిలో ఒక గరికను కనుక వేశారంటే దుష్ప్రభావం అనేది ఉండదు. తర్వాత వాటిని మీరు చక్కగా వినియోగించుకోవచ్చు. అలాగే చంద్రగ్రహణం అనంతరం దేవాలయాన్ని ఖచ్చితంగా శుభ్రం చేస్తారు. అదేవిధంగా మీ ఇంటిని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో విష్ణువు, కృష్ణుడి విగ్రహాలు ఉంటే కనుక వాటిని గంగాజలంతో అభిషేకం చేయించాలి. అనంతరం పాత వాటిని తీసేసి ఇతర స్వచ్ఛమైన దుస్తులను ధరింపజేయాలి. తర్వాత ఇంతకు ముందు మాదిరిగా భగవంతుడికి పూజలు చేసి నైవేద్య తీర్థ ప్రసాదాలు సమర్పించాలి. ఈ పూజ తర్వాత మీరు ఆహారాన్ని, నీటిని తీసుకోవాలి. అలాగే చంద్రగ్రహణం తర్వాత ఆచరించాల్సినటువంటి మరొక కార్యకలాపం దానం. గ్రహణం అనంతరం దానం చేయటం ద్వారా మంచి పుణ్య ఫలాలు లభిస్తాయి. చంద్రగ్రహణం తర్వాత ముఖ్యంగా తెలుపు రంగు వస్తువులను దానం చేస్తే ఎంతో సౌభాగ్యం కలుగుతుంది. ఇందులో అక్షతలు, తెలుపు వస్త్రాలు, పాలు, పెరుగు లాంటి వాటిని దానం చేస్తే మంచిది. గ్రహణం తర్వాత గురు సమానులకు, బ్రాహ్మణులకు వీటిని దానం చేస్తే కనుక ఇంకా మంచి జరుగుతుంది. అయితే ఈ విధంగా చంద్రగ్రహణం రోజు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని పొరపాట్ల కారణంగా మీరు ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా చాలా మంది తెలిసి కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. తెలిసి కనుక మీరు ఎటువంటి పొరపాటు చేసినా కానీ దాని తాలూకు ప్రతిఫలం మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు తినకూడనటువంటి ఆహార పదార్థాలు ఏమిటి అంటే కనుక మాంసాహారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు. అది ఏ రకంగా అయినా సరే అండి, మాంసాహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు. అలాగే ఇంట్లో వండకూడదు కూడా. ఈ విధంగా మాంసాహారాన్ని ఈరోజు గ్రహణం తర్వాత మీరు వండుకొని తిన్నా కానీ దాని తాలూకు ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మీరు అనుభవించాల్సి వస్తుంది. గ్రహణ సమయం విడిచిపోయిన తర్వాత మీరు చక్కగా శాకాహారాన్ని వండుకొని తినండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినకూడదు. అలాగే గ్రహణానికి ముందు వండినటువంటి ఆహార పదార్థాలను గ్రహణం ముగిసిన తర్వాత కూడా తినకూడదు. ఈ విధంగా తింటే కూడా అశుభమని శాస్త్రాలు కూడా మనకు చెబుతున్నాయి. కాబట్టి ఈ నియమాలు మీరు ఖచ్చితంగా పాటించాలి. అలాగే గ్రహణానంతరం మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించాలి. సకల శుభాలు కలుగుతాయి. అలాగే ముఖ్యంగా ఇంట్లో ధూపం వేసుకోవటం కూడా మర్చిపోద్దు. ఎందుకంటే ఈ యొక్క గ్రహణ ప్రభావం కారణంగా మన ఇంట్లో ఒక నెగిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకుని ఇంట్లో ధూపం వేసుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన గృహంలో కానీ మన పరిసరాల్లో కానీ ఎటువంటి ప్రతికూల శక్తులు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహణ విష కిరణాల ప్రభావం అనేది మన జీవితంలో ఎటువంటి సమస్యలను సృష్టించకుండా కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా గమనించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆహార పదార్థాలు తీసుకునే విషయంలో కావచ్చు, అలాగే నియమాలు పాటించే విషయంలో కావచ్చు, జాగ్రత్తలైతే తీసుకోవాలి. ముఖ్యంగా ఈసారి వచ్చేటటువంటి గ్రహణం అనేది ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకి ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సూతక కాలం మాత్రం భారతదేశంలో చెల్లదనే చెప్పుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో ఈ యొక్క గ్రహణం అనేది ఉదయకాలంలో ఏర్పడటం మూలంగా సూతక కాలం వర్తించదనే చెప్పుకోవాలి. అయినప్పటికీ కొన్ని నియమాలు మాత్రం ఖచ్చితంగా పాటించాలి. గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్లటం కానీ, అలాగే గర్భిణీ స్త్రీలు పదునైన వస్తువులు ఉపయోగించటం కానీ చేయకూడదు. ఈ విధంగా చేయటం వల్ల కొన్ని దుష్పరిణామాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త తీసుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవటం అనేది చాలా ముఖ్యం. అలాగే పిల్లలు కానీ వృద్ధులు కానీ గ్రహణ సమయంలో బయటకు వెళ్లకుండా ఉంటేనే చాలా ఉత్తమం. అలాగే గ్రహణ సమయంలో మీరు పూజ కానీ వంట కానీ చేయకూడదు. గ్రహణ సమయంలో ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుకోవటం మంచిది. అలాగే ఏవైనా ఆధ్యాత్మిక సినిమాలు చూడటం మంచిది. అంతేకాని గ్రహణ సమయంలో బయటకు వెళ్లి అనవసరమైన సమస్యలను కొని తెచ్చుకోవద్దు. ఈ విషయాలు ఖచ్చితంగా మీరు గుర్తించాల్సి ఉంటుంది. అలాగే ఉద్యోగం కోసం వెతుకుతున్న వారు నిరుద్యోగ సమస్యలు మిమ్మల్ని బాధ పెడుతున్నట్లయితే గ్రహణం రోజున తెల్లటి ముత్యాలు లేదా తెల్లటి ముత్యాలతో చేసిన ఆభరణాలను దానం చేయటం వల్ల మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. అలాగే గ్రహణం రోజున నిరుపేద పిల్లలకు పాలు, బొమ్మలు మరియు బట్టలు దానం చేయండి. మీకు సంతానం లేకపోతే ఇలా చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇంట్లో అనేక రకాల సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే గ్రహణం రోజున పంచదార లేదా తెల్లని బట్టలు దానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది. మీరు ఆర్థిక సంక్షోభంలో ఉన్నట్లయితే గ్రహణం రోజున పాలు, అన్నం లేదా వాటితో చేసిన ఏదైనా వంటకాన్ని దానం చేయండి. వీటిని దానం చేయటం ద్వారా విష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా చాలా కాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతుంటే గ్రహణం రోజున గాజు పాత్రలో నీరు పోసి అందులో వెండి నాణెం వేయండి. ఇప్పుడు జబ్బు పడిన వ్యక్తి నీటితో నిండిన గిన్నెలో తన ముఖాన్ని ఉంచాలి. ఆ తర్వాత నాణెంతో గిన్నెను దానం చేయండి. ఇలా చేయటం వల్ల అతని ఆరోగ్యం కుదుట పడుతుంది. చూశారు కదండి గ్రహణం రోజు పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, అలాగే ముఖ్యంగా ఈసారి వచ్చేటటువంటి చంద్రగ్రహణం భారతదేశంలో ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తుంది, అలాగే ముఖ్యంగా ఈ రోజు తినకూడనటువంటి ఆహార పదార్థాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.